సంక్రాంతి పండుగ వచ్చేస్తుందండి. అప్పుడే గ్రామాలు పట్టణాల్లో ఈ శోభ కళ మనకు కనిపిస్తోంది.
రామ ఎక్కు సుమమంటైన రథము ఎక్కు దిక్కులు పారదోపగా. రామ ఎక్కు సుమమంటైన రథము ఎక్కు దిక్కుల పారదోపగా. రామ మొక్కువతో జనులు.
అందరికీ నమస్తే అండి. నా ఛానల్ చూస్తున్నందుకు చాలా కృతజ్ఞతలు. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ ఇంటికి ఒక ప్రత్యేకత ఉంది. ఇది మరో 48 గంటల్లో రానున్న సంక్రాంతి అతిథుల కోసం ముస్తాబవుతుంది. ఇది దీని ప్రత్యేకత అండి. ఈ ఇంటి ప్రత్యేకతలు చూడాలంటే కొన్ని దృశ్యాలు చూడాలి మీరు. చూసారా, ఒక పిరంగి, ఇంటి లోపల ఇంటీరియర్ ఆవరణ ఎలాగుందో చూడండి. ఆవరణలో నులక మంచం, ప్రత్యేకంగా సిట్టింగు కోసం లోపల ఏర్పాటు చేసిన చక్కటి గది చూడండి. ఇవన్నీ ఈ ఇంటి ప్రత్యేకతలుగా తీర్చిదిద్దిన వారు గోకరాజు శ్రీనివాసరాజు గారు. ఈయనది పశ్చిమ గోదావరి జిల్లా జువ్వలపాలెం. ఇప్పుడు మనం పశ్చిమ గోదావరి జిల్లా కాళ్ల మండలం జువ్వలపాలెం గ్రామంలోని గోకరాజు శ్రీనివాసరాజు గారి ఇంటికి వెళ్ళబోతున్నామండి. ఈ ఇల్లే సంక్రాంతికి ప్రత్యేకంగా ముస్తాబు కాబోతోంది. ఇప్పటికే ప్రాథమికంగా ఈ ఇంటిని అందంగా తీర్చిదిద్దే పని ప్రారంభించారు. చూడండి, ఇంటి ప్రారంభంలోనే రెండు చోట్ల రెండు పిరంగిలు చక్కగా ఆకర్షణీయంగా ఏర్పాటు చేశారు. ప్రహరీ లోపలికి ప్రవేశించేసరికి కుడివైపున కార్లు పార్కింగు, దీన్ని కూడా చాలా ప్రత్యేకంగా తీర్చిదిద్దారు. చూడండి, ఎడమ వైపున గోడకు చక్కటి డిజైన్లతో కూడిన చిత్రలేఖన ఫలకాలను ఏర్పాటు చేశారు. చూడండి, చేపలు చెరువులు కాబోలు చాలా అందంగా ఉంది.
చూడండి, ఈ ఆవరణ పైన చక్కటి డిజైన్తో తీర్చిదిద్దారు. ఇక్కడ ఒక విదేశీ చిత్రంలాగా ఉంది చూడండి. ఇది పోర్టికో. ఈ ఆవరణకి పైన చూసారా కప్పు ఎంత వెరైటీగా డిజైన్ చేశారు. ఎడమవైపున అలా చిత్రాలు ఇంకా ఉన్నాయి. ఇక్కడ ఒక చక్కటి బొమ్మలతో కూడిన పక్షులు, కిందేమో చూడండి ఎలాగా, పైన కొంగలు, గద్దలు, ఇదో చక్కటి వెరైటీ యాంటిక్లా ఉన్న ఒక కళాఖండం లాంటిదండి. చూడటానికి చాలా బాగుంది కదండి. శ్రీనివాసరాజు గారి అభిరుచి ఇది, చాలా అందంగా ఏర్పాటు చేశారు. ఇప్పుడు ఇంటి లోపల చూడటానికి మనం వెళుతున్నాము. చూడండి ఈ చిత్రాలను. ఇక్కడ అమ్మ ప్రేమ చాలా బాగుంది కదండి. ఇక్కడి నుంచి మనం లోపల ఉన్న గెస్ట్ హౌస్కు వెళదాం. నిజంగా శ్రీనివాసరాజు గారు ఈ పెంకుటింటిని చాలా అద్భుతంగా తీర్చిదిద్దారండి. చక్కటి వాతావరణం, స్వాగతం పలికే చక్కటి ప్రాంతంగా దీన్ని కనిపించేలాగా ఆకర్షణీయమైన బొమ్మల చిత్రాలు ఏర్పాటు చేయడం మరింత అందం పెరిగిందండి. పాతకాలం నాటి ఒక యాంటిక్స్ మాదిరి వస్తువులు ఇక్కడ ఏర్పాటు చేయడం చాలా అభిరుచికి, శ్రీనివాసరాజు గారి అభిరుచికి అద్దం పడుతుందండి ఇది. ఇప్పుడే కొన్ని పనులు దీన్ని సుందరీకరణ పనులు చేపట్టారు. గోడ మీద ఏర్పాటు చేసిన చిత్రాలు మాత్రం చాలా బాగున్నాయండి. ఇక్కడ రాధాకృష్ణ చిత్రం చాలా బాగుంది. ఇక్కడ ఒక చిన్న భవనం ప్రత్యేకంగా నిర్మించారు చూసారా. ఇది రాజస్థాన్ శైలిలో కనిపిస్తుంది. చాలా చాలా బాగుంది కదండి. అంతా ఒక టేకుతో చేసిన మాదిరిగా కనిపిస్తుంది. లోపల కూర్చోవడానికి కూడా వాడిన కలర్స్ చాలా సహజంగా కనిపిస్తున్నాయి చూడండి. లోపల చూడండి ఎంత బాగుందో, ఒక చెక్క మాదిరిగానే ఉందంతా. ఏం మెటీరియల్ వాడారో కానీ శ్రీనివాసరాజు గారి అభిరుచికి ఇది ఒక మెచ్చుతునక.
లోపల లొకేషన్ చూసారా? ఎక్కడో రాజస్థాన్ ప్రాంతం లొకేషన్లా కనిపిస్తుంది. చాలా బాగా తీర్చిదిద్దారు. ఈ కుడివైపున అతిథి గృహం, దీన్ని కూడా ఇప్పుడు సుందరీకరణ చేస్తున్నారు, అలంకారాలు చేస్తూ శుభ్రం చేస్తున్నారు. చూడండి, గోడ ఇంటీరియర్ పైన ఎంత అందంగా ఉందో చూడండి. అసలు ప్రతి అంశాన్ని కూడా చాలా బాగా తీర్చిదిద్దారు. ఇది సంక్రాంతికి మరింత కొత్త సొబగులు అద్దుకుంటుందని తెలిసింది. చూడండి, ఈ ఆవరణలో కూడా పైన విద్యుత్ లైట్లు ఎంత బాగా ఉన్నాయో, చాలా కళాత్మకంగా వాటిని ఏర్పాటు చేశారు. ఎడమ వైపున చూడండి, గోడకు కూడా రంగురంగుల మెరుపులతో కనిపిస్తుంది. ఈ ప్రాంతంలో అతిథుల కోసం నులక మంచాలను కూడా ఏర్పాటు చేస్తున్నారు. ఇక్కడ లైట్ చూడండి ఎంత బాగుందో. ఇవన్నీ ప్రస్తుతం అంటే పండక్కి 48 గంటల ముందు ఈ వాతావరణం ఉంది. అయితే వీటిని మరో రోజులో చాలా అందంగా మారబోతున్నాయి. ఇప్పుడు కనిపించే చిత్రాలు గత సంక్రాంతి సమయంలో తీసిన చిత్రాలు. అవి విద్యుత్ లైట్లలో ఈ రకంగా ఉంటాయండి. అంటే ఈ వీడియో తీసే ముందు ఇంకా పూర్తిగా ఈ లైట్లు అవి వేయలేదు కాబట్టి ఈ రోజు వరకు ఉన్న ఒరిజినల్ లొకేషన్ నేను తీశాను. ఇప్పుడు కనిపిస్తున్న దృశ్యాలన్నీ సంక్రాంతి సమయంలోనివి, గత సంక్రాంతి సమయంలోనివి. చూడండి, నులకల మంచాలు 2, రాజస్థాన్ శైలిలో భవనం. ఆవరణ చూడండి ఎంత బాగుందో, పక్షులతో ఏర్పాటు చేసింది. ఈ భవనం చూడండి, ఇదంతా మొన్నటి లొకేషన్. ఇప్పుడు కూడా ఇదే లొకేషన్ ఉంది, చాలా అందంగా ఉంది. చూశారు కదండి, సంక్రాంతికి ప్రత్యేకంగా ముస్తాబవుతున్న గోకరాజు శ్రీనివాసరాజు గారి భవనాన్ని. ఈ వీడియో నచ్చితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేస్తారని కోరుతున్నానండి. మరొక వీడియోతో మళ్ళీ ముందుకు వస్తానండి. అందరికీ నమస్తే.